బిగ్ బాస్ పాలిటిక్స్ చాలా చేస్తుందన్న. మొన్న రీతు చౌదరి ఎలిమినేట్ అయిపోయి బర్నీ గారిని అక్కడ పెట్టారు చూసారా, అప్పుడే బిగ్ బాస్ పాలిటిక్స్ అర్థమైపోయింది. నాకు తెలిసి రేపు జరిగేది ఇదే అన్న. ఈసారి మనం బిగ్ బాస్ పాలిటిక్స్ ఏందిరా అంటే కంపల్సరీ మన బాహుబలిలో ఒక సీన్ ఉంటది, నాజర్ గాడు ప్రభాస్ని చంపేయాలని చెప్పేసి రమ్యకృష్ణతో ఎట్లయితే ఒక నాటకం చేస్తారో అట్లా బిగ్ బాస్ అనేది పవన్ పడాల నోట్లో నుంచే, మన నోట్లో నుంచే పవన్ పడా గెలాలి అని ఒక పెద్ద రాజకీయాలే జరిగిందని చెప్పాలి. ఇప్పుడు అగ్ని పరీక్ష అనే ఒక షోని అందులో నుంచి వచ్చిన ఒక పర్సన్ గెలిపిస్తే నెక్స్ట్ సీజన్ లో ఒక 10 లక్షల మంది వస్తారు. అందువల్ల పవన్ పడాలని గెలిపిస్తారే తప్ప జెన్యున్ గా గెలవాలంటే మాత్రం తనుజనే గెలవాలి.
సో కళ్యాణ్ గేమ్ ఏం ఆడలేదు హౌస్ లో అయితే మరి ఇప్పుడు
ఏం ఆడాడన్న? పోనీ ఆయన ప్రోమో చూశారు కదా, నాగార్జున గారు ఏం చెప్పారు? అసలు నువ్వు కనిపిస్తున్నావు హౌస్ లో, మీరు ప్రోమోలోనే చెప్పండి, నేను అగ్ని పరీక్ష హాస్టల్లో 4 గంటలకు వస్తానని చెప్తే అప్పటి నుంచి చూసిన ఆడియన్స్ మేము. ఈ 4 వారాలు ఏదో ఆడేసాడని చెప్పేసి కప్పించేస్తారన్న.
ఓకే, తనుజ ఎందులో ఆడారు?
తను ఆడకుండానే క్యాప్టెన్ అయిందన్న,
కెప్టెన్సీ టాస్క్ లో దేంట్లో కూడా గెలవలేదు. సో అంటే దేంట్లో స్టార్టింగ్ నుంచి టాస్క్ లో గెలవలేదు కదా.
దేంట్లో ఆడలేదన్న. మొన్న కూడా మీకు ఇప్పుడు ప్రోమో అన్నాక మొన్న ప్రోమో కట్ చేశారు. అసలు ప్రోమో అన్న ఎవడన్నా కట్ చేసిన తనుజది ఏవి కట్ చేశారు చూడు, నేను దానికన్నా బాగా చేస్తాను. నా ఫోన్లో కైన్ మాస్టర్ ఎడిటింగ్ ఇంకా బాగుంటది, వాడు చేసిన ఎడిటింగ్ అలా ఉందన్నమాట.
అయితే తనుజ గారి మీద అంటే బాండింగ్స్ తోటి అందరికి వెనుపోటు పొడిచిందని కూడా టాక్ నడిచింది.
ఎవరి మీద ఎవరిని వెన్నుపోటు పొడిచింది?
ఇప్పుడు భరణి గారు కావచ్చు, మాధవి గారు.
భరణి గారు రాలేదా మళ్ళీ? సార్ భరణి గారు నోటి నుంచే చెప్పాడు కదా నువ్వు వెన్ను పొడవలేదని చెప్పేసి. ఇవన్నీ మనం క్రియేట్ చేసింటారన్న. కొంతమంది బయట నుంచి యాదిరెడ్డి లేకపోతే గీతురాయలు వీళ్ళు ఒకరిని సపోర్ట్ చేశారంటే ఇంకా వాళ్ళే వీళ్ళే దేవుళ్ళు. అసలు నాకు అర్థం కాదన్న, ఆదిరెడ్డికి ఏం హక్కు ఉందని చెప్పేసి ఆయన మాటలు నమ్ముతారన్న? ఆయన ఏమైనా బిగ్ బాస్ విన్నారా? ఒక మాట చెప్పండి, టాప్ 5 లో పరిగెత్తుకొని వచ్చిన మనిషి ఆయన. గీతురాయలు అయితే ఇంకా దరిద్రం, ఆమె గురించి చెప్పాల్సిన అవసరం లేదు. రోజు స్టేజ్ మీద నేను పోను నేను పోను అని ఏడ్పించిన మనిషి ఆమె ఈ రోజు రివ్యూలు చెప్తుంటే మీరు ఎలా నమ్ముతారన్న? మీరు జెన్యున్ ఏమైంది? ఆదిరెడ్డి చెప్పాడంటే ఇంకా కింద ఉన్న అందరూ రివ్యూలు అందరూ ఇంకా పవన్ పడాలా పవన్ పడాలా పవన్ పడాలా. ఆటని చూడండి అయ్యా, మీరు జెన్యున్ గా తీసుకోండి. మీకు ఒకటి వచ్చారంటే ఇమాన్యులో లేకపోతే ఎవరు డిమోన్ పవన్ మీ ఒపీనియన్ షేర్ చేయాలి. కానీ అన్న చెప్పాడు ఆదిరెడ్డి ఇంకా పవనే, ఈ రోజు పోయి మనం అదే మాట్లాడదాం, మనం ఫేమస్ అయిపోతాం. గీతురాయలు ఇప్పుడు మళ్ళీ నెగిటివ్ మాట్లాడింది అనుకో, ఆమె నేడా ఆదిరెడ్డి చెప్పాడు నువ్వేందా అంటారు. సో ఇక్కడ ఆదిరెడ్డి ఏం పాట పాడితే వీళ్ళందరూ అదే పాట పాడుతున్నారు. అసలు ఆదిరెడ్డికే హక్కు లేదు, నువ్వేం విన్నర్ కాదు. ఒక అభిజిత్ ఒక లేదా విజయ్ సన్ వీళ్ళు చెప్తే నమ్మాలి కానీ టాప్ 5 లో పైకి వచ్చిన మనిషి ఆదిరెడ్డి చెప్తే మీరు ఎట్లా నమ్ముతారన్నా? తనుజ ఆట మేము చూడలేదా? 4 గంటలకు అగ్ని పరీక్ష వస్తుందని చెప్తే హాస్టల్లో చూసుకొని డే 1 నుంచి చూసిన వాళ్ళం మేము. మాస్క్ మ్యాన్ సగం గుండు కొట్టుకొని వచ్చాడు, ఆయన గెలవాలని ఫస్ట్ కోరుకున్నాం. ప్రతి ఆట చూసాం, ప్రతి సెకండ్ చూసాం. తనుజ ఎందులో తగ్గింది? తనుజ వెన్నుపోటు వచ్చింది. ఎవరు చెప్పారన్నా? భరణి గారు చెప్పారా? భరణి గారు చెప్పారా వెన్నుపోటు తనుజ పొడిచిందని?
భరణి అట్లా భరణి గారు చెప్పవసలు షో చూస్తున్న వాళ్ళకి అట్లానే అనిపించింది అంటున్నా.
నేను కూడా చూసా, మరి నాకు అనిపించలేదా? ఎవడో చెప్పింది ఒకటన్నా.
షో చూసిన వాళ్ళకి ఎవరి ఒపీనియన్ వాళ్ళకి ఉంటుంది, అట్లానే క్వశ్చన్ వేసారు.
నేను అనేది ఏంటంటే, మీరు అడిగారన్నా సార్ ఉంటదన్న.
ఎవరి ఒపీనియన్ వాళ్ళకి ఉంటుంది, అట్లానే క్వశ్చన్ వస్తుంది.
నేను అనేది ఏంటంటే మీరు అన్నారు, మీకు ఎక్కడి నుంచి చూసారు?
ఎస్,
మీరు లైవ్ చూసారా? మీరు ఎవరైనా చెప్తే విన్నారు?
ఎపిసోడ్
సోల్ ఎక్కడుందన్న? భరణి గారు వెన్నుపోటు పొడిచారని ఆయన చూపించారా మనకి?
ఇప్పుడు చూపించే అవసరంలా, షో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసిన వాళ్ళకి అనిపిస్తుంది.
ఏం లేదన్నా, అది ఎవరో ఒకరు అన్నారు, ఎవరో ఏం లేదు. భరణి గారే వచ్చి చెప్పారు. దానికి ఒకటే మాటలో ఆన్సర్ చెప్తున్నా. భరణి గారు వచ్చి దానికి ఆన్సర్ అయితే ఏం చెప్పాడు? నేను వెన్నుపోటు పొడిచానంటే నేనేం పొడవలేదు, నా ఆట నేను ఆడుకున్న ఆట బాగాలేదు కాబట్టి నేను హెల్మెట్ అయినా చెప్పాడు. మరి అప్పుడైనా నమ్మాలి కదా. ఇంకా ఆ క్వశ్చన్కి అయిపోయింది, ఎక్స్పైర్.
అంటే తనుజ సీరియల్స్ వలన అంట ఎమోషన్స్ వల్ల ఎక్కడి వరకు వచ్చింది అని చెప్పి అంటారు సింపతి కోసం.
బజ్ లో కూడా
తన ఆటే లేదా?
మీరేమంటారు?
తన ఆటే లేదా అండి? సింపతి కాదండి. నేను ఒకటి చెప్తాను, ఆడపిల్ల ఎందుకు గెలవకూడదండి బిగ్ బాస్ హౌస్ లో? ప్రతిసారి మగోళ్ళే గెలవాలా? ఒక మాట చెప్పండి. ఇప్పుడు బిగ్ బాస్ అనే ఒక షో, ఆయన ఒక మగోడు కాబట్టి ఆడవాళ్ళ కష్టం తెలియదు, కానీ నిజంగా బిగ్ లేడీ అని ఒకవేళ ఏదైనా షో పెడితే ఆడవాళ్ళ కష్టం తెలుస్తుందండి. అసలు ఎందుకు గెలవకూడదు? ప్రతి సీజన్ లో మగోళ్ళే గెలవాలా?
అలా అయితే
సరే అది పక్కన పెట్టేయండి.
మరి అలా అయితే సంజన తనుజ కంటే సంజన బాగానే కంటెండర్
సంజనా గారు కూడా బాగా ఆడారు, నేను అదే అంటున్నా. సంజనా గారికి ఇవ్వాలి, లేదా ఇమాన్యుల్కి ఇవ్వాలి, లేదా డిమాన్ పవన్కి ఇవ్వాలి. పవన్ పడాల ఎక్కడి నుంచి వచ్చాడు? 50 రోజులు తనుజ చుట్టూ తిరిగారు. మీరు ఎవరైతే ఇప్పుడు పవన్ పడాల గెలవాలి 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 అంటున్నాడు, ఆయనే తనుజ చుట్టూ తిరిగిన మనిషి. డే 1 నుంచి ఆట కోసమే ఆడాను, నేను వచ్చింది ఆట కోసమే వచ్చాను. ఈ రోజు వరకు ఎవరితోనూ పులకాలు కలపలేదు. రీతు చౌదరి లాగా ఆట ఆటగానే ఆడింది. ఎమోషన్స్ అనేది కామన్ అండి, ఎవరికి రాలేదు ఎమోషన్స్? ఎవరు ఇమాన్యుల్కి లేదా ఎమోషన్స్, పవన్ కళ్యాణ్కి లేదా ఎమోషన్స్? మా ఊర్లో ఇలా చేశాను, నేను చిన్నప్పుడు ఎన్ని కష్టాలు పడ్డాను, అది ఎమోషనల్ కదా?
అన్న. సినిమా థియేటర్ లో లేస్తున్నా, సినిమా థియేటర్ లో లేదు.
ఆడపిల్ల ఏడిస్తే అన్న చెప్పు. సినిమా థియేటర్లో ఏడుస్తున్నా, ఎవరయ్యా సినిమా థియేటర్లో వేసింది నీకు చెప్పు? అది పిఆర్ స్టంట్స్ కాదా? నీ ఫ్యాన్స్ వేస్తారా? ఇక్కడ ఎన్టీఆర్కి లేదు, పవన్ కళ్యాణ్కి లేదు థియేటర్లు వేసేంత దమ్ము. ఈయనకి వారం రోజులు ఆడిన వెంటనే వచ్చి థియేటర్లు వేసేంత ఫ్యాన్స్ వచ్చేసారా?
ప్రభాస్కి లేదన్నా.
అన్న మామూలుగా పని చేయట్లేదు పవన్ పడాల పిఆర్ నిజంగా. అది ఓ రేంజ్, కాలేజీకి వెళ్ళిపోతున్నాడు, ఏదేదో చేస్తున్నారు. అర్థమైందా? మాకు అవసరం లేదా తనుజాకి? ఈ ఒకటి చెప్తున్నా, రేపు నిజంగా బిగ్ బాస్ చేసే మోసాల్లో తనుజ ఓడిపోయినా సరే మా విన్నర్ తనుజానే. ఆమె ఎప్పుడో జనాలు గెలిచేసింది, ఇంకా ఆ కప్పు మాకు అవసరం లేదు. ఒకటే మాట నేను చెప్తున్నాను
సో భరణి గారు కూడా బజ్లో తనుజ కాకుండా కళ్యాణ్ కి సపోర్ట్ చేస్తా అని చెప్పాడు కదా అది.
అన్న. ఇప్పుడు కొంతమంది లేడీస్ కి లేడీసే శత్రువు అన్నట్టు ఆ హౌస్ నుంచి బయటకు వచ్చిన దమ్ము శ్రీజ కావచ్చు, ఈ భరణితో బాండింగ్ పెట్టుకున్న ఇంకొక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి కూడా సరే ఆడోళ్ళకి ఆడోళ్ళే శత్రువు అన్నట్టు వీళ్ళే నెగిటివ్ గా బయటకు వచ్చి తనుజ గెలవకూడదు, పవనే గెలవాలని చెప్తుంటే ఎక్కడ గెలుస్తుందన్న? బయట వచ్చిన వాళ్ళందరూ అంతే. ఒక ఆడపిల్ల ఎందుకు గెలవకూడదు? నిజంగా బిగ్ బాస్ అనేది తీసేసి బిగ్ రాణి అని పెట్టి ఒక అమ్మాయిని కానీ బిగ్ బాస్ గా పెడితే అప్పుడు ఆడవాళ్ళ కష్టం తెలుస్తుంది. ఇంకెంత ఆడతారన్న? మగోడికి బలం ఉంది కాబట్టి ఆడతాడు, ఆడవాళ్ళు ఇంకెంత కష్టపడతారు? చేతులు చూసుకోండి ఒకసారి, తనుజ చేతులు ఎంత ఎంత ఇదైపోయి ఉంటది, ఇంకంతకని ఏం ఆడతారు చెప్పండి? పవన్ పడాల నేను ఒకటే చెప్తున్నా, ఆయన 50 రోజులు ఆడింది ఏమీ లేదు. మనం హనుమాన్ సినిమా చూస్తాం, 50-80% ఏం బాగుండదు సినిమా. క్లైమాక్స్ లో హనుమంతుని చూపించిన సినిమా సూపర్ హిట్ అయిపోయింది. అట్లా 50 రోజులు 6 రోజులు ఆడకపోయినా సరే ఆయనకి ఈ మధ్యన ఒక ఈ 4 వారాలు ఆడితే ఆయన కప్పిచ్చేయాల. ఫస్ట్ నుంచి ఉన్న వాళ్ళందరూ ఎదవలు. మీరు చెప్పండి, పవన్ పడాల ఎందుకు గెలవాలి? మీరు బయట నుంచి పెట్టిన హ్యాష్ ట్యాగులు తప్ప ఏమున్నాయి ఆయన ఆట? బిగ్ బాస్ లో ఏముంది? ఆయన ఏవి ఏం బాగుంది? దానికన్నా ఇమాన్యుల్ చాలా బాగుంది, మరి ఆయన ఎందుకు దొక్కేస్తున్నారు చెప్పండి? అసలు అన్న ఒకటే అన్న, పిఆర్లు ఇదంతా స్టన్స్ అన్న. బిగ్ బాస్ లో రేపు పవన్ పడాల గెలిస్తే ఒకటే రీజన్, అది బిగ్ బాస్ ఆయనే గెలిపించాలనుకున్నారు కాబట్టి గెలిపిస్తారు. రేపు ఒకవేళ కామన్ మ్యాన్ గెలిపించకపోతే నెక్స్ట్ సీజన్ 10 లక్షల మంది రారు, మళ్ళీ ఎవరు అప్లై చేసుకోడు. లాస్ట్ టైం అగ్ని పరీక్ష ఎవరిని గెలివినే లేదని చెప్పేసి వదిలేస్తారు. అందువల్ల బిగ్ బాస్ ఏం ప్లాన్ చేసిందంటే తనుజాని దొక్కి ఈయనకి పవన్ పడాల చేతిలో రేపు కప్పు పెడతారు. అది జరిగేది రేపు.
బట్ డిమాన్ కూడా ఆడుతున్నాడు కదా ఇప్పుడు ఈ వీక్ నుంచి.
ఇమోన్ కామన్ మ్యాన్ కాదు కదా వచ్చింది, కామన్ మ్యాన్ లో అగ్ని పరీక్ష నుంచి అయితే రాలేదు కదన్నా, అదొక ఇది ఉంటది కదా మీకు.
మీరు పవన్ పడాలకి ఆయన గేమ్ చూసి గెలవాలని కోరుకోండి, అంతేగాని వాళ్ళ నాన్న స్టేజ్ మీదకి వచ్చి బాగా చెప్పాడనో లేకపోతే ఆయన కామన్ మ్యాన్ అనో లేదంటే సోల్జర్ అనో ఇలా గెలవాలని చెప్పుకోకండి. అక్కడ ఆట చూడండి. దేవ్ నేను మైదా ఆయన కూడా చెప్తున్నాను, ఆదిరెడ్డి కూడా, ఆదిరెడ్డి కానీ రీతు వాళ్ళు ఎవరు ఇంకా గీతురాయలు చాలా మంది రివ్యూలు ఉంటారు, అందరూ తనుజ టార్గెట్ చేస్తారు.
అన్న ఈ ఆదిరెడ్డి ఎందుకన్నా ఊకే డబ్బా కొడుతున్నాడు కళ్యాణ్ కళ్యాణ్
అసలు ఆయన రివ్యూలు ఎందుకు నమ్ముతారు? ఆయన ఏమైనా విన్నరా? ఆయన ఆదిరెడ్డి కూడా ఈ మధ్య ట్యాబులు పెట్టుకుని పెద్ద చేస్తున్నాడు. అప్పుడెప్పుడో స్కూటర్ల మీద ఒక వీడియో అప్లోడ్ చేయట్లేదంటే 5 కిలోమీటర్లు 6 కిలోమీటర్లు అప్లోడ్ చేస్తారు. ఆ రోజు మర్చిపోయారా? రివ్యూ చెప్పడానికి ట్యాబ్లు ఎందుకు, ఏసీ రూమ్లు ఎందుకన్నా చెప్పండి? చాలా మంది అంటారు ఏ కృష్ణకాంత్ పార్క్ దగ్గర ఒక చెత్త బ్యాచ్ ఉంటది, వాళ్ళ మాటలు ఏం నమ్ముతారు అనుకోండి. Krishnakant park batch కానీ నిజంగా మనసు పెట్టి పనిచేస్తే అసెంబ్లీలో సీఎంలే మారిపోతారు, సరేనా? అలాంటి బ్యాచ్ ఈ బ్యాచ్. ఈ ఆదిరెడ్డి గీతురాయలు ఎంత అన్నా ఒకటే అన్న, ఈ సీజన్ జెన్యున్ గా 100 రోజుల్లో తనుజ అనే డిజర్వ్ గేమ్ విన్నర్ అన్న.
అన్నా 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 ఇప్పుడు బిగ్ బాస్.